నమస్తే, welcome to my news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
చరిత్రకారుడైన శ్రీకృష్ణదేవరాయలను తాను అవమానించానని కూటమి నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, ఈ ఆరోపణల్లో వాస్తవం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి స్పష్టం చేశారు. రావులపాలెంలోని వెదిరేశ్వరం రోడ్లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేయటం వలన ప్రమాదాలు జరుగుతాయని ఇటీవల విగ్రహం ఏర్పాటును తాను అడ్డుకున్నానని చెప్పారు. ప్రజలకు ఇబ్బందులు లేని ప్రదేశంలో విగ్రహం ఏర్పాటు చేస్తే తాము పూర్తిగా సహకరిస్తామని తెలిపారు.
అనేక చోట్ల ఎక్కడ ఏ విగ్రహాలు చేసినా సహాయ సహాయ సహకారాలు అందించాం. మరి అలాగే కొన్ని కొన్ని ఏదైతే ఉన్నటువంటి చెవుల్లంకలో చెవుల్లంక గ్రామంలో కళ్యాణ మండపం, కాపు కళ్యాణ మండపం కడితే అప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొంతమంది అడిగితే నేను కూడా పంచాయతీలో ఉన్నటువంటి వారితో చెప్పి రిజర్వేషన్ వారితో కూడా చెప్పి ఆ పేరు పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చెప్పి ఆ రోజు కళ్యాణ మండపానికి పేర్లు కూడా ప్రతిపాదించిన వారిలో నేను కూడా ఒకరిని. అలాగని ఇవాళ ఎక్కడైతే అలాగే మరి ఏదైతే ఇవాళ ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైతే మూడు కళ్యాణ మండపాలు ఆ ఏదైతే నేను చెప్పినటువంటి రోడ్లో మూడు నాలుగు కళ్యాణ మండపాలు ఏదైతే నాలుగు కళ్యాణ మండపాలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, అలాగే అటు మీదుగా వెళ్ళేటువంటి అటు మీదుగా వెళ్ళేటువంటి మరి రావులపాలెంలో అతిపెద్ద మార్కెట్ యార్డ్కి వెళ్ళేటువంటి వాహనాలు మరి ఉదయం కూడా అటు నుంచే వెళ్ళేటువంటి పరిస్థితి ఉండడం వల్ల మరి రాకపోకలకు ఇబ్బంది అయితే పర్వాలేదు, యాక్సిడెంట్లు జరుగుతాయి, ప్రాణం విలువ మళ్ళీ వెనక్కి రాదు. కాబట్టి మరి ఆ యొక్క మాటని ఆ రోజు చెప్పేటువంటి కార్యక్రమం చేశాం తప్ప వ్యతిరేకించో లేదా ఆయన్ని తప్పుగా చేసే కార్యక్రమం కాదని మరొకసారి మీ అందరికీ పూర్తిగా వివరణ ఇవ్వడం ఈ సందర్భంగా జరుగుతుంది.